దండుపల్లి గ్రామంలో రైతులు పండించిన వరి ధాన్యాన్ని కొనాలనే అలాగే వరి ధాన్యానికి సంబంధించి బోనస్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్న ఐదు వందల రూపాయలు చెల్లించాలని కోరుతూ ధర్నా చేపట్టారు మనోహరాబాద్ మండలంలోని దండుపల్లి గ్రామంలో రైతులు పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మరియు సన్నవర్లకు వడ్లకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రైతుల పక్షాన ధర్నా చేపట్టిన గజ్వెల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ వంటెరు ప్రతాప్ రెడ్డి వీరితో పాటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు అబద్ధాల హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని అన్నారు వచ్చి రైతులు ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడదంటే ప్రభుత్వం యొక్క అసమర్థత చెప్పగానే కుట్టొచ్చినట్టు అనిపిస్తుంది వాస్తవంగా చెప్పాలంటే కరెంటు లేక రైతులు పొలాల దగ్గర పడుకున్నారు ఈ ఐదు నెలల్లో అట్లా ఇట్లా కష్టపడి వడ్లు కటింగ్ చేసుకొని రోడ్ల మీద వేసి రోడ్ల మీద పడుకోవాల్సిన పరిస్థితి కరెంటు లేక బయలు దగ్గర పడుకున్నాం నైట్లా ఇప్పుడు రోడ్ల మీద కుప్పలు వేసి రోడ్ల మీద పడుకుంటున్నాం అంటే కాంగ్రెస్ అంటేనే రైతు ఇంట్లో ఉండొద్దు రైతు పొలాల ఉండాలి రైతు రోడ్ల మీద ఉండాలి రైతు ధర్నాలు చేయాలి ఇది కాంగ్రెస్ యొక్క లక్ష్యం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సన్న వడ్లకు ఐదు వందలు బోనస్ అంటుండ్రు సన్న వడ్లకు ఐదు వందలు బోనస్ నిమిచ్చేది ఏంది ఆల్రెడీ ట్రేడింగ్ లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వందల నుంచి మూడు వేల దాకా ప్రైవేట్ వాళ్ళు సన్న ఓట్టుకుంటున్నారు ఐదు వందలు నింది ఇవి తగ్గు అవుతున్నాయి యాసంగి పంట అంటేనే దొడ్డు ఓట్లు ఉంటాయి యాసంగి పంటలో దొడ్డు ఓట్లు నువ్వు కొనని చెప్పు నువ్వు ఇయ్యా చెప్పు కానీ సన్న వడ్లకిస్తా దొడ్డు ఓట్లకి అంటే పండించేదే దొడ్డు ఓట్లు రేవంత్ రెడ్డి గారు మేడిబట్టి దున్న మేడిబట్టి దున్నింటే వ్యవసాయం చేసు అని నిజం అర్థమే చూడే వ్యవసాయం యాసంగిలో ఎట్లాంటి ఓట్లు వర్షాకాలంలో ఐదు వందల బోనస్ అన్నింటికి ఐదు వందల బోనస్ బోనస్ ఒటు సన్ను అన్నింటికి ఐదు వందల బోనస్ ఒటు సన్నకి బోనస్ ఐదు వందలు ఐదు వందలు తరిచిన ధాన్యవెంటరే తరిచిన ధాన్యవెంటరే తరిచిన ధాన్యవేంటరే పరిస్థితి ఏర్పడదంటే ప్రభుత్వం యొక్క అసమర్థత చెప్పకనే కొట్టొచ్చినట్టు అనిపిస్తుంది వాస్తవంగా చెప్పాలంటే కరెంటు లేక రైతులు పొలాల దగ్గర పడుకున్నది ఐదు నెలల్లో అట్లా ఇట్లా కష్టపడి వడ్లు కట్టింగ్ చేసుకొని రోడ్ల మీద చేసి రోడ్ల మీద పడుకోవాల్సిన పరిస్థితి కరెంటు లేక బయలు ఏర్పడుకున్నాం నైట్లా ఇప్పుడు రోడ్ల మీద కుప్పలు వేసి రోడ్ల మీద పడుకుంటున్నాం అంటే కాంగ్రెస్ అంటేనే రైతు ఇంట్లో ఉండొద్దు రైతు పొలాలక ఉండాలి రైతు రోడ్ల మీద ఉండాలి రైతు తరుణాలు చేయాలి ఇది కాంగ్రెస్ యొక్క లక్ష్యం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సన్న ఓట్లకు ఐదు వందలు బోనస్ అంటారు సన్న ఓట్లకు ఐదు వందలు బోనస్ నిధిచ్చేదండి ఆల్రెడీ ట్రేడింగ్ లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వందల నుంచి మూడు వేల దాకా ప్రైవేట్ వాళ్ళు సన్న ఓట్లు కొనుతున్నారు ఐదు వందలు ఇచ్చేదండి ఇలా దొడ్డు ఓట్లున్నాయి యాసంగి పంట అంటేనే దొడ్డు ఉంటాయి యాసంగి పంటలో దొడ్డు ఓట్లు నువ్వు కొనని చెప్పు నువ్వు ఇయ్యాని చెప్పు కానీ సన్న ఓట్లకి ఇస్తా దొడ్డు ఓట్లకి అంటే పండించేదే దొడ్డు ఓట్లు రేవంత్ రెడ్డి గారు మేడిబట్టి దున్న మేడిబట్టి దున్నుంటే వ్యవసాయం చేస్తుంటే అని నిజంగా అర్థమవుతుండే వ్యవసాయం యాసంగిలో ఎట్లాంటి ఓట్లు వస్తాయి వర్షాకాలంలో ఎలాంటి ఓట్లు వస్తాయి తెలిసి ఉండేది వ్యవసాయం చేయనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది కాబట్టి రైతులు అంటే కూడా రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది పది సంవత్సరాలు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నారు కరువు లేదు కరెంటు పోలే కరెంటు పోలే కరువు లేదు రోడ్ల మీదకి వచ్చే ధర్నాలు చేయలే ఏ కాంగ్రెస్ పార్టీ వాడికి ఎంపీలే ఏ బీజేపీ వాడికి ఎంపీలే ఏ రైతు రోడ్డు మీదకి రాలే అది చెల్లు చెర్లు నిండినాయి కుంటలు నిండినాయి చెక్ నిన్నాయి నిండాయి కొండసమ సార్ ఎట్టుకున్నాం మల్లన్న సాకున్నాం హల్ది నిండా రివర్ హల్ది దివర్ నిండా నీళ్ళు ఇచ్చినాం చెరువులు నింపినాం కుంటలు నింపినాం ఇవ్వవా చెరువులు నిండిపోయినాయి కుంటలు ఎండిపోయినాయి బోర్లు ఎండిపోయినాయి మోటార్లు కాలిపోతున్నాయి ట్రాన్స్ఫర్లు కాలిపోతున్నాయి ఇలా రైతు అగమ్మ అగమ్మైన పరిస్థితుల్లో ఉన్నాడు రైతు కోసం మాట్లాడాడు రాజకీయాలు మాట్లాడతాడు ఎంతసేపు కూతులు బూతులు మాట్లాడే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి గారు కళ్ళు విక్త అంటాడు పేరులు విక్తా అంటాడు చెడ్డీలు విక్తా అంటాడు ఇదేం కర్మ మళ్ళీ కొడుతా ఇస్తా ఉంటాడు కొడతా అంటాడు ఈయన ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా ముఖ్యమంత్రి గారు మాట్లాడే తీరు ఇదేనా రైతులకు నువ్వేం చేస్తావో చెప్పు ప్రజలకు నువ్వేం చేస్తావో చెప్పు నువ్వు చేసిన హామీలు ఏంటి చేయండి అలా ఇచ్చిపెట్టి ఈయన రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వచ్చిందంటే దానికి పూర్తి నైతిక బాధ్యత కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలి కాబట్టి మేమందరం కూడా పెద్ద ఎత్తున ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి కోరుకుంటున్నాం కొద్ది రోజులలో వేలాది మందితోని నేషనల్ హైవే ఫార్టీ సెవెన్ మీద ఫార్టీ ఫోర్ మీద వేల మందితోని ఓట్లు కనుక ఉండకపోతే ఎలక్షన్ కోడ్ రాగానే వంటా వార్పు కార్యక్రమాలను ఏర్పాటు చేసి రోడ్డు మీద వెళ్ళేసే పరిస్థితి ఉంది కేసులు వచ్చిన పెట్టుకోండి మేము ఫ్రెండ్లీ పోలీస్ అన్నాం ఇవాళ పోలీసులను అడ్డం పెట్టుకొని గుండాయిజం చేస్తుండ్రు కబార్ కాంగ్రెస్ నాయకులు అని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా పోలీసులను అడ్డం పెట్టుకొని కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు మేం పోలీసులను ఎన్నడూ జులు చూపించలే పోలీసులు ఎప్పుడు వాడుకోలే పోలీస్ అంతనే ఫ్రెండ్లీ పోలీస్ అన్నాం గౌరవం ఇచ్చినాం మర్యాద ఇచ్చిన ఒక గుండెల మాదిరిగా పెట్టుకొని పోల్ని చేసి కేసులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇలా ఇప్పటి దొంగతనం చేస్తుపర్స్ వ్యాపారాలు చేసుకుంటు దట్టేళ్ళు అంత పార్టీలు మారచ్చు అయినా పేపర్ సమస్య లేవు ప్రజల పక్షాన నిలబడతాం పోరాటం చేస్తాం నిలబడతాం పోరాటం చేస్తాం ప్రజల మా ప్రజల కోసమే చేసేటువంటి పార్టీ టీఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ కాబట్టి మనం అందరం కూడా ధైర్యంగా ఉండాలి కష్టపడాలి ప్రజల కోసమే బతికేవాడు నాయకుడు అవుతాడు వ్యాపారుల కోసమే పార్టీలు మారే వాళ్ళు వాళ్ళు వ్యాపారస్తులంతా పార్టీలు మారిండు మనం నాయకులం ఇక్కడ ఉన్నంత నిన్నటువంటి నాయకులు ప్రజల కోసం పోరాటం చేసినటువంటి నాయకులు బట్ట బాషిగాలు పార్టీలు మారిందంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ అవసరాల కోసమే పార్టీలు మారి ఉండవచ్చు కానీ నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా తర్వాత పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మా వాళ్ళు మీరు చేయి పెట్టాలనుకుంటే అవసరం ఉంటే రోడ్లు దిగ్బంధం చేస్తాం వేలాది మందిని తీసుకొచ్చే రోడ్ల మీద కూర్చుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా మేము పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎవరో బ్రోకర్లు చెప్తే కేసులు పెట్టకండి వాస్తవాలు తెలుసుకోండి నిజాయితీ తెలుసుకోమని చెప్పి కూడా పోలీసులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదే కాకుండా ఇవాళ ఇవాళ ఈ ప్రభుత్వం ఐదు మాసాలైతుంది ఏం చేసిండ్రు ఇవాళ నిన్న భూముల రిజిస్ట్రేషన్ల పేరు కూడా రైతుల యొక్క భూముల్ని కొనుక్కుంటే అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు అన్ని ప్రింట్ చేస్తా ఉన్నారు కాబట్టి మేమందరం కూడా ఇలా రోజు ఒక మండలం చేస్తున్నాం నిన్న గజ్వేల్ చేసినాం ఇవాళ ఇక్కడ వేసినాం రేపు ఇంకో మండలం చేస్తాం ఇట్లా కంటిన్యూ రైతులు కొనే వరకు కేఎస్ ఎండనే పెట్టుకోండి రోడ్ల మీదనే ఉంటాం తప్పకుండా మేము పోరాటం చేస్తూనే ఉంటాం కాబట్టి రైతులందరూ కూడా మేము రైతుల పక్షాన నిలబెడతాం అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు ఇందులో పాల్పంచుకుంటున్నటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా జై తెలంగాణ తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్ల చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటికా వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికి అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యం గర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్